అభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ కథల ప్రయోజనం. దీనిని రచించిన వారు వసుంధర గారండి. వసుంధర గారి కథలు చాలా బాగుంటాయండి. ఈ కథ కూడా చాలా బాగుంది. పిల్లలకి మనము బెడ్ టైం స్టోరీస్లో చెప్పుకోవచ్చు. అయితే మరి కథలోకి వెళ్దామా? ఒక గ్రామంలో కృష్ణశర్మ అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయనకి వేదాలు, శాస్త్రాలు, పురాణాలు అన్నీ చదివేశాడు. ఆయనకి డబ్బు ఉంది, అందువల్ల అతను సంపాదన కోసం ప్రయత్నించలేదు. ఒకప్పుడైతే ఎంతో కొంత ఉంటే చాలులే, దీంతో మనం గడిపేసుకోవచ్చు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే డబ్బు సంపాదించాలని పిచ్చి ఎక్కువైపోయి ఇంకా ఏవో పనులు చేసేస్తున్నారనమాట. కానీ మన కృష్ణశర్మ గారు ఏం చేశారంటే, నేను సంపాదించిన డబ్బు నాకు ఎంతవరకు చాలు అని అనుకునేవాడు. అంచేత అతను ఏం చేసేవాడంటే కాలక్షేపంగా అలాగా కాలక్షేపం చేస్తున్నాడు. ఎలాగూ సాయంకాలం వేళ ఆయన ఇంట్లో ఉండే వాళ్ళు అనేక మంది వచ్చేవారు, ఇంటికి వచ్చేవారు అనమాట. చాలామంది వచ్చేవారు. వాళ్ళకి కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. సమస్యలు వస్తూ ఉంటే ఆ సమస్యలు తీర్చడానికి ఈ కృష్ణశర్మ ఏదో కథల రూపంగా చెప్పి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తూ ఉండేవారు. కృష్ణశర్మకి ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు పేరు ఏంటంటే వేదశర్మ. అతను బాగా చదువుకున్నాడు. అతను రాజుగారి ఆస్థానంలో పండితుడిగా ఉన్నాడు. తండ్రి జీవించే పద్ధతి అతను నచ్చలేదు. ఏంటి మా నాన్న ఇలా కథలు చెప్తూ కాలక్షేపం చేస్తాడేంటి, చక్కగా వేదాలు శాస్త్రాలు వచ్చు కదా, 10 మంది పిల్లల్ని కూర్చోపెట్టి ఏమన్నా చేయించవచ్చు కదా అని అనుకునేవాడు అనమాట. తర్వాత తండ్రితో అన్నాడు, మీరు విజ్ఞానాన్ని ఎందుకు వ్యర్థం చేస్తున్నారు, ఏమిటి కథలు చెప్పడం ఏమిటి, గొడవ ఏమిటి అని వేదశర్మ తండ్రిని అడిగాడు. అప్పుడు ఒక పిట్ట కథతో ఎన్ని పనులన్నా చేయొచ్చు నాయన, ఎదుటివాడి మీద దెబ్బ తీయచ్చు, మనకు వచ్చిన కష్టాన్ని కూడా మనము సమస్య రూపంగా మనము తేలిగ్గా అర్థమయ్యేలా చెప్పచ్చు, అవతల వాళ్ళు మనసుకి ఆనందం కలిగించవచ్చు. మనం ఒక మంచి కథ చెప్పి అవతల వాళ్ళని మనం సంతోషపెట్టచ్చు, మెదడుకి పదును పెట్టచ్చు. అంటే ఒక కథ చెప్పి ఇదే నీతి ఏమిటి, ఇదేం జరిగిందని అడగచ్చు. ఈ సమాధానాలు వేదశర్మకి తృప్తి కలిగించలేదు. ఏంటి మా నాన్న ఇలా చెప్తాడేంటి అని అనుకున్నాడు అనమాట. అనుకుని ఒకసారి వేదశర్మ రాజుగారి పని మీద సముద్రం దాటి మయూర దేశం వెళ్ళాల్సి వచ్చింది. ఎక్కడికో వెళ్ళవలసి వచ్చింది. అతను అంత దూరం ప్రయాణం మీద ఒంటరిగా పంపడం ఇష్టం లేక తన కూడా తన తండ్రి కూడా వెళ్ళాడనమాట, బయలుదేరాడు. మయూర దేశం చేరిన మర్నాడు వేదశర్మ తాను వచ్చిన పని ముగించుకుని ముగించేసుకున్నాడు. అతని గౌరవార్థము ఒక విందు వాళ్ళు ఏర్పాటు చేశారు. వేదశర్మ అతని తండ్రికి శాకాహారని, మద్యం ముట్టరని ఆ దేశరాజుకి తెలుసు. అందువల్ల వాళ్ళకి సరైన విందు పెట్టడానికి వాళ్ళు సన్నాహం చేశారు. అక్కడ ఆస్థాన విదూషకుడు వేదశర్మను ఎగతాళిగా పట్టించాలని అనుకున్నాడు. ఏమిటి వీళ్ళు ఏం చేస్తారో చూద్దామని చిన్న ప్రశ్న వేయడానికి అనుకున్నారు. విందు సమయంలో అతను వినయంగా వేదశర్మ దగ్గరికి వచ్చి ఏవేవో మద్యాల పేరు చెప్పి మీరు ఏది పుచ్చుకుంటారు అని అడిగాడు. వేదశర్మ తెల్లబోయాడు. అవేమిటో నాకు తెలియవని అన్నాడు. ఆ తర్వాత మహారాజు వాళ్ళ మర్యాదకు నవ్వకపోయినా చాలామంది వేదశర్మ అజ్ఞానానికి నవ్వారు. ఓహో, వీడికి మందు ఏంటేంటో తెలియదంట, వీడంత గొప్పవాడా, ఏమి తెలియనాడు వీడే మనిషి అనుకున్నారు. వెంటనే కృష్ణశర్మ విదేశకుడితో, ఆ నవ్వు మీ నవ్వు నవ్వడం వల్ల నాకు కొంగల కథ గుర్తుకొచ్చింది అన్నాడు. కొంగల నవ్వా, అదేమిటి అని అడిగాడు విదేశకుడు. మరేం లేదు, ఒకసారి మానస సరోవరంలో ఒక రాజహంస దారి తప్పి కొంగల గుంపు మధ్యలోకి వచ్చింది. కొంగలు దాన్ని ఏవేవో ప్రశ్నలేశారు. హంస వాడికి ఓపిక సమాధానం చెప్పింది. నువ్వు ఏం తింటావు అని కొంగలు అడిగాయి. లేత తామర తూండి తింటాను హంస జవాబు చెప్పింది. మళ్ళీ కొంగలు అన్నారు, ఏంటి నువ్వు నత్తలు పీతలు తినవా అని అడిగాయి. తినవా అనేసరికి అదేమిటో నాకు తెలియదని హంస చెప్పేసరికి కొంగలు విరగబడి నవ్వాయి అన్నాడు కృష్ణశర్మ. ఈసారి మహారాజు సహా అందరూ నవ్వారు. ఓహో, మన సమస్యను ఇలా విడగొట్టాడాయన అని అనుకున్నారు. విదేశకుడు మొహంలో మొహం మాడిపోయిందనమాట. అంటే తండ్రి కృష్ణశర్మ చాలా చక్కగా అందంగా కర్ర విరగకుండా పాము చావకుండా భలే బాగా చెప్పాడు కదా. మరి విందు అయిపోయింది. విదేశకుడు తండ్రి కొడుకులు ఇద్దరిని తన ఇంటికి భోజనాన్ని మళ్ళీ ఆహ్వానించాడు. అంటే మంత్రి అనమాట. ఆ రాత్రి వాళ్ళు మంత్రి ఇంటికి భోజనానికి వెళ్ళారు. విదేశకుడు చాలామందిని పిలిచాడు భోజనాలకి. అయితే అందరితో పాటు తండ్రి కొడుకులు ఇద్దరిని కూడా రమ్మని ఆవును చంపి ఆవు మాంసం పెట్టారు. కృష్ణశర్మ అభ్యంతరం చెప్పాడు. ఏమిటి మేము ఇలాంటివేం తినమండి అన్నాడు. మంత్రి పొరపాటు జరిగిపోయింది అని ఒప్పుకుని ఇలా అన్నాడు, నేను కూడా ఈ దేశానికి రాకముందు మద్యమాంసాలు ముట్టుకునేవాడిని కాను, కానీ ఇక్కడ స్థిరపడ్డాక పరిస్థితులను బట్టి నా అలవాట్లు మార్చుకోవాల్సి వచ్చింది, మార్చుకున్నాను. మీరు కూడా అలా ఎందుకు చేయకూడదు? దీనికి ఏం జవాబు చెప్తాడనని అందరూ కృష్ణశర్మ వైపు కుతూహలంగా చూశారు. ప్రవర్తన మార్చుకోవడం మనిషి స్థాయిని బట్టి ఉంటుంది. వెనకటికి ఒక సింహము పశువుల కొట్టంలో చిక్కుకుపోయిందంట. ఆ కొట్టంలో పశువులైతే లేవు, కానీ దానికి ఎదురుగుండా బోళ్ళంత గడ్డి ఉంది.
అయితే సింహం ఏం తింటుంది? మాంసం తింటుంది. సింహం బయటికి రాకలేకపోయింది. అది ఆకలితో 2 వారాలు మలమలా మాడింది. అయినా అది జంతు మాంసం కోసము ఎదురు చూసింది కానీ గడ్డి మాత్రం అసలు ముట్టుకోలేదు అన్నాడు కృష్ణశర్మ. మంత్రి మరొకసారి పరాభవం జరిగింది. అతను కృష్ణశర్మకు క్షమాపణ చెప్పి ఆయనకి ఆయన కొడుక్కి తగిన భోజనం ఏర్పాటు చేశారు. తండ్రి చెప్పే కథల ప్రభావం వేదశర్మకి తెలిసింది. తిరుగు ప్రయాణంలో అతను తండ్రిని మెచ్చుకుని, మీరు చెప్పిన కథలు నాకు తెలుసు, కానీ వాటిని ఎలా ఉపయోగించవచ్చు అనేది నాకు ఇప్పుడే తెలిసింది. కథలతో ఎదుటివాడిని దెబ్బ కొట్టడము, మెదడుకు పదును పెట్టడము ఇప్పుడు చూశాను. రోజు మీరు ఎందుకో కథలతో సంతోషం కలిగిస్తున్నారు. నాకు సమస్య ఉంది, ఆ సమస్యను మీరు తీర్చగలరా అని అడిగాడు. నా ఆస్థానంలో నా కింద ఎంతోమంది ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళ పట్ల నేను ఎంతో ప్రేమాభిమానాలు కలిగి ఉంటాను. అది వాళ్ళు అలుసుగా తీసుకుని వాళ్ళు నన్ను లోకు కట్టేసి గౌరవించడం తగ్గించేశారు. అంచేత నేను ఎప్పుడు వాళ్ళ పట్ల కఠినంగా ఉంటున్నాను. ప్రస్తుతం వాళ్ళు నన్ను చూసి హడలిపోతున్నారు. ఇది ఇప్పుడు నేనేం చేయాలి అన్నాడు. నేనంటే భయం ఉండకూడదు, నా మీద ప్రేమగా వాళ్ళు మాట్లాడాలనుకున్నాడు. కృష్ణశర్మ నవ్వి ఇలా అన్నాడు, ఇదే సమస్య ఒకప్పుడు పాముకొచ్చింది. అది ఒక ముని దగ్గరికి వెళ్ళి, ప్రజలకు నేనంటే అసహ్యం ఉండకూడదు, భయం కూడా ఉండకూడదు, భయం ఉండకుండాను ఒక మార్గం చెప్పండి అని అడిగింది. ఎవరికీ హాని చేయకు అని ముని పాముతో చెప్పాడు. అలాగే అని పాము సాధువులా ప్రవర్తించింది. త్వరలోనే దాని సంగతి అందరూ తెలిసిపోయింది. చిన్నపిల్లలు కూడా దాన్ని కొట్టడం మొదలుపెట్టారు. అది నానా అవస్థలు పడుతుండగా ముని దాన్ని చూసి జాలిపడి, నా సలహా నువ్వు తప్పుగా తీసుకున్నావు. నిన్ను కరవద్దన్నాను కానీ బొసకొట్టవద్దన్నానా? నువ్వు ఎవరికీ హాని చేయకు, కానీ ఇతరులకు నీకు హాని చేసేలా ఉంటే బొసకొట్టు అన్నాడు. అప్పటి నుంచి పాములు బుసలు కొట్టడం మొదలుపెట్టినాయి. తండ్రి చెప్పిన కథ విన్న తర్వాత వేదశర్మకి తన కింద వాళ్లతో ఎలా ప్రవర్తించాలో అర్థమైంది. అది మొదలు అతను తన కథల వల్ల లాభం గుర్తించి తాను కూడా కథలు చెప్పడం నేర్చుకుని ఒక్కో సమస్య వచ్చినప్పుడు ఒక్కొక్క కథను చెప్పి అది ఎలా సమస్య తీరుతుందో అన్నీ తెలుసుకున్నాడు అనమాట. మరైతే మరొక కథ చెప్పుకుందామా?
కథ పేరు నిజమైన సంతోషం. దీనిని రచించిన వారు వి వేణుగోపాల శర్మ గారండి. మరి కథలోకి వెళ్దామా? ఒక ఊళ్ళో ఒక అతనికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. తండ్రి ఖజానాలో రాతలు రాస్తూ ఉండి ఏ కొరత లేకుండా కొడుకుల్ని పోషిస్తూ వచ్చాడు. ఆయన పెద్దవాడైపోయి ఆరోగ్యం చెడిపోయినందున ఖజానా ఉద్యోగం వదిలేసుకుని ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటున్నాడు. తండ్రి బాగా సంపాదించాడు, కానీ కొడుకులు తిని తిరగడం తప్ప ఏ ఉద్యోగం చేయట్లేదు, ఎందులోనూ ప్రవేశం లేదు. అది చూసి తండ్రి కొడుకు ముగ్గురిని పిలిచి, ఇన్నాళ్ళు నేను మిమ్మల్ని పోషించాను, ఇప్పుడు నేను మూల పడిపోయాను, మీకు వయసు వచ్చింది, ఇక మీరే నన్ను పోషించాలి. మీరు తలా ఒక 100 రూపాయలు, 300 రూపాయలు మీకు ఇస్తాను. వాటిని తీసుకుని మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏమైనా పని చేయండి, ఒక సంవత్సరంలో తిరిగి రండి, నాకు సంతోషం కలిగిస్తే పనులు చేసి తిరిగి రండి అన్నాడు. ఐశ్వర్యం కన్నా మనిషికి సంతోషం పెట్టేది మరేముంటుంది అనుకుని పెద్దవాడు నగరానికి వెళ్ళి ఒక గొప్ప ధనికుడి కింద వద్ద పనిచేసి విశ్రాంతి వేళల్లో బరువులు మోయడం దగ్గర నుంచి ఏ పని అయినా సంకోచం లేకుండా చేశాడు. సంవత్సరం పూర్తయ్యేసరికి అతని దగ్గర 10,000 రూపాయలు వచ్చాయి. అతను దానితో ఒక మంచి రత్నాన్ని కొని ఇంటికి తీసుకొచ్చి దాన్ని తండ్రికి ఇచ్చాడు. అయ్యో నాయనా, ధనమే ప్రధానమనే అడ్డమైన చాకిరీలు చేసి ఇలాగా చిక్కుపోయావా? నిన్ను చూస్తే నాకు దుఃఖం కలుగుతుందినా అన్నాడు తండ్రి. రెండోవాడు సిద్ధ వైద్యుడి దగ్గర శిష్యుడిగా చేరి ఆయనకు ఎంతో శ్రద్ధగా ఆయనకి సేవలు చేసి మెప్పించి ముసలితనంలో కలిగే జబ్బుల్ని పోగొట్టే ఒక గొప్ప ఔషధాన్ని సంపాదించి ఇంటికి తిరిగి వచ్చి ఆ ఔషధాన్ని సంతోషంగా తండ్రికి ఇచ్చాడు. నాకు ఈ ఔషధం ఎందుకు నాయనా? నేను సమస్త సుఖాలు అనుభవించాను. కృత్రిమంగా తెచ్చిపెట్టుకుంటే యవ్వనం నాకు సంతోషం కలిగించదు. ఇది చూసి నేను సంతోషిస్తాను నువ్వు ఎలా అనుకున్నావు? నాకు విచారమే కలుగుతుంది అన్నాడు తండ్రి. మూడోవాడు ఒక ముసలి గురువు దగ్గరకు పోయి, తండ్రి సంతోషించాలంటే కొడుకు ఏం చేయాలి అని అడిగాడు. నీకు అభిమానం గల విద్య ఏమిటి అని గురువు ఎదురడిగాడు. నాకు సంగీతం అంటే చాలా ఇష్టం అన్నాడు ఆ కుర్రవాడు. అయితే సంగీతం నేర్చుకో, అందులో ప్రావీణ్యం అవ్వాలంటే నీ తండ్రి సంతోషపడతాడు అన్నాడు ఆ గురువు. మూడోవాడు సంగీతం విద్వాంసుడి దగ్గరికి పోయి తన దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చేసి ఆయన దగ్గర సంగీతం నేర్చుకుంటూ అహోరాత్రులు సాధన చేశాడు. ఒక్క ఏడాదిలో వాడు గొప్ప సంగీత విద్వాంసుడే దేవాలయాల్లో పాడుతున్నాడు. అతని పాట విన్న రసికులు తన్మయత్వమై రాజుగారికి ఆ సంగతి చెప్పారు. రాజుగారు అతన్ని ఆహ్వానించి ఆస్థానంలో పాడించి మెచ్చుకుని అతన్ని ఆస్థాన విద్వాంసుడిగా నియమించుకున్నారు.
తండ్రిని చూసి రావడానికి మూడోవాడు రాజుగారు అనుమతిని తీసుకుని రాజుగారు ఇచ్చిన కానుకలన్నీ తీసుకుని ఇంటికి వచ్చాడు. తండ్రి ఆ కొడుకును చూసి సంతోషించి, ఇదే తండ్రికి నిజమైన సంతోషము, కొడుకు కీర్తిమంతుడు కావడంతో తండ్రి ధన్యుడవుతాడు అని అన్నాడు అనమాట. అనేసరికి మూడో కొడుకు అంటే పిల్లలు ప్రయోజకత్వం ఎలా ఉంటుందంటే అవతల వాళ్ళు గుర్తించి వాడికి మంచి ఆస్థానంలో ఉద్యోగం వచ్చినప్పుడే తండ్రికి ఆనందం. మరి ఒక రత్నం తెస్తేనో లేకపోతే జీవితంలో ముసలివాళ్ళు అవ్వకుండా ఉండేలా చేసే రోగాన్ని తెస్తేనో వచ్చేది కాదు. అది 10 మందిలో గుర్తింపు ఉండాలి, వాళ్ళు గొప్పగా బ్రతకాలన్నదే తల్లిదండ్రుల కోరిక. అందుకే ప్రతి తండ్రి కూడా తన కొడుకు మంచి చదువు చదువుకోవాలి, బాగా పెద్ద గొప్పవాడవ్వాలి, బాగా సంపాదించుకోవాలి, వాడికి ఏ లోటు లేకుండా వాడు పెరిగి పెద్దవాడయ్యి చక్కగా జీవితంలో ఎత్తు ఎదగాలి అని అనుకుంటూ పిల్లల్ని బాగా చదివిస్తున్నారు తల్లిదండ్రులు. అలాగే పిల్లలు కూడా బాగా చదువుకుని మంచి ప్రయోజకులు అవుతున్నారు. మనం నడిచే బాట అంతా కూడా తల్లిదండ్రుల ప్రభావం మీదే ఉంటుంది. తండ్రి కసురుకోకుండా విసుక్కోకుండా చక్కగా ప్రతి విషయాన్ని వివరించి చెప్పినట్లయితే, తల్లి కూడా దగ్గరకు వచ్చి చదివించి చెప్పినట్లయితే వాళ్ళు మంచి ప్రయోజకులే అవుతున్నారు. ఇది ప్రతి జరిగే సత్యమే. ఇది కథలు రెండు బాగున్నాయి కదండి. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.